ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్బంధువులందరికీ ఈ పాండురంగదాసుని హృదయపూర్వక నమస్కారాలు. శ్రీమద్ వాల్మీకి రామాయణ అంతర్గతమైనటువంటి సుందరకాండకు మనం కొంచెం ముందు మాట అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. సుందరకాండ మొదలవడానికి ముందు రామాయణం ఎంతవరకైతే అయిందో అంతవరకు రామాయణాన్ని మనం క్లుప్తంగా చెప్పుకోవాల్సిన ధర్మం కూడా ఉంది. అలా చెప్పుకున్న తర్వాత మనం సుందరకాండ మొదలుపెట్టుకుంటాం. ఇంకా రామాయణ కావ్యావతరణం ఎలా జరిగిందో అది కూడా ఒక్కసారి తెలుసుకుని ఆ తదుపరి సుందరకాండ అనే పేరు దానికి ఎలా సరిపోతుందో ఆ విషయాల్ని కూడా మనం చెప్పుకుందాం. రామాయణ కావ్యావతరణం మహర్షి వాల్మీకి వారి ద్వారా జరిగింది. మహర్షి వాల్మీకి మనందరికీ తెలిసినటువంటి ఒక రామాయణ కర్తయే కాదు, ఆయన వేదాంతి, దార్శనికుడు, తపస్వి, అలాగే సంస్కర్త, కార్యాచరణవేత్త, ప్రజలకు మార్గదర్శకుడు కూడా. ఇలాంటి ఒక మహాముని తాను ప్రతినిత్యము కూడా తమసానదీ తీర ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఆ నీటిలో తాను మునకలు వేసి సంధ్యావందనాదులు కానిచ్చుకుని తిరిగి మరల తన యొక్క ఆశ్రమ ప్రాంతానికి వచ్చేవారు. ఇలా ఒకనాడు ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఆయన వెనకాల భరద్వాజుడు అనేటువంటి శిష్యుడు ఉన్నాడు. అలా వెళ్తూ ఉన్న సమయంలో రెండు క్రౌంచ పక్షులు ఒక చెట్టు కొమ్మ మీద అవి తమ యొక్క ముక్కు ముక్కు రాసుకుంటూ తాము ముచ్చట్లాడుకుంటున్నాయి. అలాంటి ముచ్చట్లాడుకుంటూ ఉన్నటువంటి ఒక క్రౌంచ పక్షిని వేటగాడు ఆ దాపున ఉన్నటువంటి పొదల నుంచి బాణాన్ని వేసి కొట్టాడు. అప్పుడు అది విలవిలలాడుతూ నేలకు ఒరిగిపోయింది. అప్పుడు ఆ రెండవ క్రౌంచ పక్షి ఆ నేలకు ఒరిగినటువంటి పక్షి చుట్టూత తాను ఆక్రందనలు చేస్తూ ఆక్రోశిస్తూ ఆ పక్షిని రకరకాలుగా లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసినటువంటి ఈ మహాముని యొక్క మనస్సు ద్రవించింది.
అలా ద్రవించి ఆ శోకం నుంచి ఒక శ్లోకం రూపంలో వచ్చింది. అది శ్లోకమా అంటే అది అప్పటికి ఆయనకు కూడా శ్లోకము అని తెలియదు. కానీ వారి నోటి నుంచి వచ్చినటువంటి మొదటి పద్ధతిగా చెప్పబడినటువంటి పదాల యొక్క వరుస ఎలా ఉంటుందో చూద్దాం. మా నిషాద ప్రతిష్టాత్వం మగమః శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీః కామమోహితం. ఓ కిరాతుడా, క్రౌంచ పక్షుల యొక్క జంటలో పరస్పర కామమోహితమైనటువంటి వాటిలో ఒకదానిని చంపి నీవు శాశ్వతమైనటువంటి అపకీర్తిని నీవు చుట్టుకున్నావు అని ఆయన అన్నారు. కానీ ఆయన స్నానానికి వెళ్ళారు, తిరిగి ఆశ్రమానికి వచ్చారు. అదే విషయం ఆయనకి మనస్సుని కలచివేసింది. తన దగ్గరే ఉన్నటువంటి ఆ శిష్యుడైన భరద్వాజుణ్ణి, నాయనా, ఇందాక నేను శోకంతో ఏవో పదాలని చెప్పాను కదా, అవేమన్నా నీకు గుర్తున్నాయా అన్నాడు. అతడు ఏక సంతాగ్రాహి కాబట్టి వెంటనే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ శ్లోకాన్ని తిరిగి చెప్పాడు. అప్పుడు ఆయన ఆలోచించారు, ఓహో, ఇది అంతా కూడా ఛందోబద్ధంగా ఉన్నట్లుగా ఉంది అని భావించి, ఇది ఎలాంటి ఛందస్సులో ఉంది అంటే అనుష్టుప్ ఛందస్సులో ఉంది. అందువల్ల ఇది చాలా బాగుంది కదా పాడుకుందుకు కూడా అని భావించారట. అలా ఆయన ఆ దృశ్యాన్ని తన యొక్క మనస్సు కలిచివేస్తూ ఉండగా ఒకానొకనాడు బ్రహ్మదేవుల వారు ప్రత్యక్షమయ్యారు. వెంటనే వారిని చూసిన వెంటనే వారికి స్వాగత సత్కారాలు చేశారు. ఆ మహానుభావుడికి ఈ వాల్మీకి సాష్టాంగ దండవత్ ప్రణామం చేశారు. అప్పుడు బ్రహ్మదేవుల వారు ఆయన్ని ఇలా అన్నారట, ఓ మహర్షి, శోకముతో నీవు ఉచ్చరించినటువంటి ఈ మాటలు ఛందోబద్ధమైనటువంటి శ్లోకాలే. అందువల్ల నీవు రామచరిత్రను వ్రాయి, ఇది ఒక కావ్యరూపంగా రచించు. ఈ రామాయణ మహాకావ్యం ఈ లోకంలో పర్వతాలు నదులు ఉన్నంతకాలము కూడా శాశ్వతమైనటువంటి కీర్తిని పొందుతుంది అన్నారు. ఆ తర్వాత ఆయన ఒక సుముహూర్తంలో శ్రీమద్ రామాయణాన్ని రచించడానికి పూనుకున్నారు. ఆయన కళ్ళ ముందు అన్ని ఘట్టాలు కూడా కనబడుతూ ఉండగా ఆయన దానిని వ్రాశారు.
అలా వ్రాసినటువంటి ఆ రామాయణాన్ని తన యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి లవకుశులకు నేర్పారు. అలా వారు రామచంద్రమూర్తి వారి యొక్క అశ్వమేధయాగ సందర్భంలో రామచంద్రమూర్తి వారికి వినిపించారు. అప్పుడు ఆయన, అవును, ఇందులో ఉన్న విషయాలన్నీ కూడా యథాతథంగా నా జీవితంలో జరిగాయి అని తన యొక్క ఆమోద ముద్ర వేశారు. అందువల్ల రామాయణం ప్రామాణికమా అంటే ప్రామాణికం. ఇంకా రామాయణాన్ని వాల్మీకి మూడు విధాలుగా చెప్తున్నాను అన్నారు. ఏమిటయ్యా అంటే, కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాః చరితం మహత్ పౌలస్త్య వధమిత్యేవ చకార చరితవ్రతః. ఈ కావ్యం పేరు రామకథ అని ఒకటి, సీతా చరిత్రము అని ఒకటి, రావణ వధ అని ఒకటి. కానీ ఇది బాగా లోతుగా పరిశీలించినట్లయితే దీనిని బ్రహ్మకథ అని చెప్తారు. అంటే శాశ్వతమైనటువంటి నిర్గుణ సచ్చిదానంద పరబ్రహ్మం ఎవరైతే ఉన్నారో వారి కథ అని. అంటే రామస్య అయనం రామాయణం, రాముని యొక్క చరిత్రము రామాయణము, లేక రామః అయ్యతే అనేన ఇతి రామాయణం. అంటే దీనిని పఠించిన వారు ఆ రాముని వలనే ధర్మవర్తనులై చివరకు బ్రహ్మ సాయుజ్యాన్ని పొందుతారు అని దీని అంతరార్థం. పైగా రామాయాహ అయనం అంటే సీతామ్మవారి చరిత్ర అని కూడా అర్థం. ఈ సీతారాములు లోకానికి ఆరాధ్యులు. ఎలా ఒక భార్యాభర్త పరస్పరం ఎలా ఉండాలో మనకు అలా ఉండి చూపించినటువంటి జంట. రామో విగ్రహవాన్ ధర్మః అన్న సూక్తి మీకందరకు తెలిసిందే కదా. ఇప్పుడు మనం సుందరకాండ దగ్గరకు వద్దాం. రామాయణం షట్కాండా పరిమితంగా ఉంటుంది అని నానుడి. కానీ మీకు 7 కాండలు కనబడతాయి కానీ ఉత్తరకాండ అని అది లెక్కలోకి రాదు. బాలకాండ, అయోధ్యాకాండ, అరణ్యకాండ, కిష్కింధాకాండ, సుందరకాండ, యుద్ధకాండ. ఇందులో మిగతా వాటికి కాండలకు ఆయా కాండల పేర్లతో సంబంధం ఉంది. బాలకాండ అంటే రామచంద్రమూర్తి వారి యొక్క బాల్యం గురించి చెప్పబడింది. అయోధ్యాకాండ అంటే వివాహానంతరం జరిగినటువంటి విషయాలన్నీ కూడా చెప్పబడ్డాయి. అరణ్యకాండ అంటే కైకేయి యొక్క కోరిక మేరకు రామచంద్రమూర్తి వారు అడవులకు రావడం, అక్కడి నుంచి అరణ్యంలో 14 ఏడులు కూడా వారు గడవడం, ఇది అరణ్యకాండ. సుగ్రీవాదులను కలిసి వారితో స్నేహాన్ని చేసి వారిని సంహరించి ఈ సీతామ్మవారి కోసం వెతికించేటువంటి స్థితిగతులన్నీ కూడా ఉన్నటువంటి కాండ కిష్కింధాకాండ. ఇంకా ఆరవదైనటువంటి యుద్ధకాండ, యుద్ధంలో సంగతులన్నీ కూడా కూలంకషంగా వర్ణించబడ్డాయి. ఈ కాండలన్నీ వాటి వాటి పేర్లకు సరిపోయాయి కదా, మరి సుందరకాండకు ఇలా ఎందుకు పేరు వచ్చింది అని ఇప్పుడు మనం చెప్పుకుందాం. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథా, సుందరే సుందరీ సీతా, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరః కపిః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం నా సుందరం అని ప్రాజ్ఞుల యొక్క వచనం. అంటే పురుషమోహనాకారుడు, పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని రామచంద్రమూర్తి వారి యొక్క మంగళాశాసనం చేస్తాం కదా. మగవారికే మోహాన్ని కలిగించేటువంటి సౌందర్యం, అలాంటి పురుషమోహనాకారుడు, సకల సుగుణ సంపద కలవాడు అయినటువంటి రాముడు సుందరుడు. ఇంకా సర్వ విధములా కూడా ఆయనకు దీటుగా భువనైక సుందరి అయినటువంటి సీతామ్మవారు సుందరి. కాంచనాద్రి కమనీయ విగ్రహం అని ఆంజనేయ స్వామి వారిని మనం కీర్తించుకుంటాం. అలాంటి హనుమంతుడు పరమసుందరుడు. అశోకవనము అతిలోక సుందరము. ఇంకా సీతామ్మవారి యొక్క మంత్రం, రామమంత్రం, ఆంజనేయ మంత్రం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి మంత్రాలు. ఇవి దివ్యాలు, ఇవి సుందరాలు. ఇలాంటి వీరందరితోనూ ఉన్నటువంటి ఈ కాండ ఒక సర్వాద్భుతమైనటువంటి సుందరం. అందువల్ల ఈ సుందరకాండలో సుందరము కానిదంటూ ఏం కనపడుతోంది మీకు? కాబట్టి ఇది సుందరం.
పంచమ వేదంగా వ్యాప్తి చెందినటువంటి మహాభారతానికి భగవద్గీత ఉపనిషత్ సారము అని చెప్తారు. అలాగా ఈ శ్రీమద్ రామాయణానికి ఈ సుందరకాండ అంతటి ప్రాశస్త్యాన్ని వహించింది. సరే, ఇంకా ఇందులో ఆంజనేయ స్వామి వారి యొక్క వైభవం బహుశా ఇక్కడ వర్ణించబడింది. ఆయన జితేంద్రియుడు, అత్యంత ప్రతిభావంతుడు కూడా. ఆయన యొక్క ఏకైక కార్యం సీతాన్వేషణం. మరి అలాంటి సీతామ్మవారిని స్త్రీలలోనే వెతకాలి కానీ పురుషుల మధ్యన కాదు కదా. అందువల్ల ఆ అర్ధరాత్రి వేళ రావణాసురుడి యొక్క ఏకాంత మందిరంలో ఆతని కాంతల మధ్యన ఆయన వెతికారు. అలాంటి అతిలోక సౌందర్యవతులైనటువంటి స్త్రీలు తాము తమ యొక్క హారాలను ఆహార్యాలను కూడా సరైనటువంటి స్థానంలో ఉంచుకోకుండా ఎవరి ఇచ్చ వచ్చినట్టు వారు శయనించి ఉన్నారు. అలా వెతికినటువంటి ఆయన ఒక చోట ఆగి, నా వల్ల ఏమన్నా ధర్మలోపం జరిగిందా అని అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు మరలా ఆయనే చెప్పుకుంటారు, ఇంతమంది అతిలోక సౌందర్యవతుల్ని రకరకాల భంగిమల్లో చూచినా కూడా నా యొక్క మనస్సు చలించలేదు కాబట్టి నా వల్ల ఏ తప్పిదము లేదు అంటారు. ఇది ఆయన యొక్క జితేంద్రియత్వానికి నిదర్శనం. ఇంకా బాగా చెప్పాలంటే సత్యం, శివం, సుందరం అని. అంటే ఇక్కడ సుందర అన్న మాటకు అర్థం కూడా చూసుకుంటే పరమాత్మ, పురుషుడు, క్షేత్రజ్ఞుడు. సుందరి అని అమ్మవారి గురించి చెప్పుకుంటే ఇది ప్రకృతి క్షేత్రము. అలాంటి సుందరి సుందరుల యొక్క కథను చెప్పేది కాబట్టి ఇది సుందరకాండ. అలాగే సుందరకాండ హనుమంతుని యొక్క, ఇక్కడ హనుమంతుడు అంటే సాధకుడు. అలాంటి సాధకునిలో పరమాత్మ యొక్క అంశ అయినటువంటి ఆ రామచంద్రమూర్తితో ప్రకృతి యొక్క అంశ అయినటువంటి సీతామ్మవారిని కలపడం ఇది ఈ సాధకుని యొక్క అన్వేషణ ఫలితం. అందుకని ఈయన్ని బుద్ధిమతాం వరిష్ఠ అని కదా ఆంజనేయ స్వామి వారిని చెప్పుకుంటాం. అంటే ఇంకా బాగా అర్థం కావాలంటే మీకు లోపల పరమాత్మ ఉన్నారు.
ప్రపంచమంతా కూడా జీవాత్మ రూపంలో మీకు కనబడుతోంది. ఇలా ఉన్నటువంటి దానిని మీలో ఉన్నటువంటి ఆ పరమాత్మతో కలపడానికి చేసేటువంటి బుద్ధి యొక్క ప్రయత్నం ఈ సుందరకాండ. ఇలాంటి సుందరకాండలో మనకు రావణాసురుడు యొక్క ప్రస్తావన చాలా చోట్ల వస్తుంది. ఈ రావణాసురుడు అన్న మాటకు అర్థం జ్ఞానేంద్రియ కర్మేంద్రియ పంచకాల ద్వారా మనం చేసేటువంటి అనేకానేక పొరపాట్లు ఇవన్నీ కూడా ఆ రావణాసురుడు యొక్క తత్వాన్ని ప్రతిబింబిస్తాయి. లేక అరిషడ్వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఇది కాకుండా మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఈ 4, ఈ 6 కలిపితే దశముఖుడైనటువంటి రావణుడు. అలాంటి వారందరినీ కూడా అధిగమించి ఆ దివ్యమైనటువంటి సీతాతత్వాన్ని ఆ రామచంద్రమూర్తికి తెలపడం ఈ సుందరకాండ యొక్క గొప్పతనం. ఇక్కడ మరొక్క మాట చెప్పుకుందాం. సముద్ర లంఘనం ఇందులో అత్యంత ప్రధాన ఘట్టం. అంటే చారణులు ఎవరైతే ఉన్నారో వారు చూపినటువంటి దారిలో వెళ్తున్నానని చెప్తారు ఆయన. మొదటి శ్లోకమే తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్షణః ఈయేష పదం అన్వేష్టుం చారణా చరితే పథి అని మొదటి శ్లోకం కనబడుతుంది. అంటే 10 రకాలైనటువంటి ఇంద్రియాలకు రాజు మనస్సు. ఇంకా ప్రకృతి సీతామాత, బుద్ధికి ప్రతీక ఆంజనేయుడు, ఇంకా చారణులు అంటే జ్ఞానులు. అలా వారు చూపినటువంటి జ్ఞాన మార్గం ద్వారా ఆ సీతామ్మ వారిని వెతికి ఆ లోపల ఉన్నటువంటి రామచంద్రమూర్తి వారికి అంటే పురుషుడికి అప్పచెప్పడం సుందరకాండ అంతరార్థం. ఇందులో సముద్రాన్ని దాటడం ఒక ఎత్తని చెప్పుకున్నాం. రెండవది మైనాక దర్శనం. ఇక్కడ మే నాకహ, మే అంటే నా యొక్క, నాకహ అంటే స్వర్గము. మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు అనేక రకాల అడ్డంకులు వస్తాయి, పురోగతి ఎక్కడా ముందుకు ఉండదు. అలాంటప్పుడు అలాంటి ప్రలోభపరిచేటువంటి విఘ్నాలని కూడా దాటుకుంటూ లక్ష్యసిద్ధి కలిగేంత వరకు కూడా సాధకుని యొక్క ప్రయత్నం కుంటుపడకూడదు అని మైనాక దర్శనం వల్ల మనకు తెలుస్తుంది. అక్కడ ఆగకుండా స్వామి చెయ్యి వేసి నేను తిరిగి మరల వచ్చేటప్పుడు మీ దగ్గర నేను విశ్రాంతి తీసుకుంటానని చెప్పి వెళ్ళిపోతారు. రెండవది సురస.
ఈ సురస అనేటువంటి నాగమాత దేవతల యొక్క ప్రేరణ చేత నిన్ను నాకు వారు ఆహారంగా ఇచ్చారు, నీవు నాకు ఆహారం కావాలి అంటారామె. అంటే ఇక్కడ న ప్లస్ అగా నాగ అంటే కదలకుండా స్థిరంగా ఉండేటువంటిది, అంటే నిశ్చలతత్వము. అంటే ఇక్కడ మన యొక్క బుద్ధిని అడ్డుకుని దానిని పరమాత్మ వైపు వెళ్లకుండా ఆపగలిగేటువంటి తత్వం ఈ సురస అనేటువంటి తత్వానికి ఉంటుంది. అలాగే సురస అన్న మాటకు అర్థం కూడా జన్మాంతరాల వాసనలన్నీ కూడా ఆ సమయంలో మనల్ని కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్ళనివ్వవు. అంగో ఇవి దేవతలు అనగా మనోవృత్తులు. అలా వాటి ప్రేరణ చేత ఆ బుద్ధిని ముందుకు వెళ్లకుండా ఆపేస్తూ ఉంటాయి. అంగో అలాంటి దాన్ని కూడా దాటి ఈ వాసనలకు లోబడక సాధకుడు తన యొక్క జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళడం, సురసను దాటడం. తర్వాత సింహిక, ఈమె ఛాయాగ్రాహి అని మనకు తెలుస్తుంది. ఇంకా కొన్ని రకాలైనటువంటి సుఖాకర్షణలు మనం చేసేటువంటి బుద్ధి ప్రయత్నంలో అడ్డు వస్తాయి. అలాంటి వాటి నుంచి కూడా లోబడక మనం ముందుకు వెళ్ళడం ఇక్కడ సింహికను ఆ మహానుభావుడు సంహరించడం అన్న రూపంలో తెలుస్తుంది. ఆ తర్వాత లంకాధిదేవత అయినటువంటి లంకిణి అడ్డుపడుతుంది. అక్కడ ముష్టి ప్రహారంతో ఆయన ఆమెకు జ్ఞానోదయం కలగజేస్తాడు. ఆ తర్వాత లం కా, దీన్ని తిరగవేస్తే మీకేమర్థమవుతోంది? కా లం అని అర్థమవుతోందిగా. అంటే కాలము అన్న మాటకు అర్థం ఈ కాలానికి ఉండేటువంటి రంగు ఏంటయ్యా అంటే నలుపు. ఆ నలుపు దేనికి ప్రతీక అంటే తమో గుణానికి ప్రతీక. అందువల్ల లంకాధిదేవత అయినటువంటి లంకిణి తమోగుణ ప్రదీపం. హనుమంతుడు భగవత్ సంబంధమైనటువంటి బుద్ధికి ప్రతీక. అందువల్ల తమోగుణం అంటే ఇక్కడ మనలో సంగతి చెప్పుకుందాం. ఆ తమోగుణం ఆ బుద్ధిని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటుంది. కానీ నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి కలిగిన వారు ఆ తమోగుణాన్ని చీల్చుకుని లేక దాన్ని పడద్రోసి వారు లోపలికి వెళ్తారు. అంటే ఇలాగ తమోగుణం అంతరిస్తే కార్యసిద్ధి కలగడానికి ఆ సాధకునికి దగ్గర దారి ఏర్పడినట్లే. ఇలాగా ఈ దివ్యమైనటువంటి సుందరకాండ మనకు అడుగడుగునా కూడా చాలా చాలా గొప్ప విషయాలను చెప్తుంది. ఇంకా అంగుళీ ప్రదానం, ఆ జగన్మాత సీతామ్మవారికి రామాంగుళీయకాన్ని ఇస్తారు ఆంజనేయ స్వామి.
అంగుం లాతీతి అంగులహ అని అంటే శరీరాన్ని ధరించునది, అంటే పరమాత్మ యొక్క అంగుళీయకము. ఇది ఎవరిది అంటే పరమాత్మది. ఇక్కడ అంగుళీయకము అన్న మాటకు అర్థం మీ శరీరమే. ఎవరైతే ఈ విషయాన్ని వింటున్నారో వారి శరీరం. ఇది ఎవరి చేత ధరించబడి ఉంది? పరమాత్మ చేత ధరించబడి ఉంది. అందువల్ల సాధకునిలో ఉన్నటువంటి భగవత్తత్వ అన్వేషణాన్ని, భగవత్ సంబంధ బుద్ధిని ఇది మనకు ప్రేరేపిస్తుంది. ఆ భగవత్తత్వాన్ని అన్వేషించుకోవాలనేటువంటి తత్వమే ఆంజనేయుడు. ఆ అంగుళీయకాన్ని చూపించడమే పరమాత్మకు ఆ ప్రకృతిని పరిచయం చేయడం. అందువల్ల ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు ఈ సుందరకాండలో ఉంటాయి. తామందరూ కూడా ఈ సుందరకాండను విని దీనిని పారాయణ రూపంలో జాగ్రత్తగా వింటూ పుస్తకం దగ్గర పెట్టుకుని ఆ సీతారామానుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటున్నాను. ముందుగా ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. మనకి సీతామ్మవారి యొక్క ధ్యాన శ్లోకాలు ఎక్కడ ఉన్నాయి, ఆవిడ్ని ఎలా కొలవచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇక్కడ ధ్యాన శ్లోకం ఉంటుంది సుందరకాండలోనే. మీకు ఆ ధ్యాన శ్లోకం చెప్తాను. జగదంబను మీరు అలా కొలవండి. సీతాముదారచరితాం విధిసాంబ విష్ణువంద్యాం త్రిలోకజననీం శతకల్పవల్లీం హేమైరనేకమణిరంజితకోటిభాగైః భూషాచయైరనుదినం సహితాం నమామి. ఈ సుందరకాండలో సీతామ్మవారి గురించి ఇంకో మాట చెప్తారండి. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలి జనకాత్మజ. అమ్మవారి ముందు మీ యొక్క మనస్సును తనుమన ప్రాణాలని బోర్లా పడవేసి, అంటే సాష్టాంగ దండవత్ ప్రణామం చేసి, నీవే తప్ప నాకు ఎవరూ లేరమ్మా అని చెప్పగలిగితే అంతకు మించి ఆవిడికి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదట పెద్దలు చెప్తారు. అందువల్ల అలాంటి సీతామ్మవారి యొక్క అనుగ్రహం కలగాలట. సుందరకాండ యొక్క గొప్పతనం ఏంటయ్యా అంటే సీతానుగ్రహ సిద్ధ్యర్థం అనే ఇక్కడ మనం సంకల్పంలో చెప్పుకుంటాం. అలాంటి సీతానుగ్రహము, తదుపరి సీతారామానుగ్రహము మీ అందరికీ కలగాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్.